అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ కుబేర లడ్డు అండి. ఇది స్వీట్ ఐటము. ముందుగా బెల్లం పౌడర్ అండి సగం, చక్కెర పొడి సగం తీసుకున్నాను. మనం తీసుకునే దాన్ని బట్టి మనం చేసేది ఎంత అనేది చూసి తీసుకోవాలండి. నేనైతే కొంచెం తక్కువే తీసుకున్నాను. అలాగే పల్లీలు ఒక అరకప్పు అండి. అలాగే అటుకులండి, ఇవి వడ్ల వేను అటుకులు ఒక కప్పు, రెండు దాల్చిన చెక్క ముక్కలు వేసానండి, టేస్ట్ బాగుంటాయని. అలాగే ఒక కప్పు రాగి అటుకులండి, దీంతో చేస్తున్నాను. అలాగే ఒక అరకప్పు గోధుమ రవ్వ అండి. బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చు, గోధుమ రవ్వ హెల్త్కి మంచిది కదండి. అలాగే దీనిలో డ్రై ఫ్రూట్స్ అండి, బాదాం, కిస్మిస్, జీడిపప్పు అండి. అలాగే అటుకుల్ని ఫ్రై చేసుకోవాలండి డ్రైగా, దీనిలో నెయ్యి అవసరం లేదు. ముందుగా డ్రై చేసి పెట్టుకున్నాను. పల్లీల్ని కూడా డ్రైగా ఫ్రై చేసుకోవాలండి, పొట్టు తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా చల్లార్చి, ఇవి రాగి అటుకులు, మామూలు రైస్వి అటుకులు కూడా దీనిలో ఫ్లేవర్ కోసం దాల్చిన చెక్క వేసానండి, చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే ఇలాచీ కూడా వేసానండి, అవి వేసినప్పుడు తీయలేదు, ఇందులో కలిపేసాను. అలాగే పొట్టు తీసుకున్న పల్లీలు, అలాగే నెయ్యిలో వేయించిన గోధుమ రవ్వ అండి. గోధుమ రవ్వ డ్రైగా వేయించకూడదు, నెయ్యిలో అయితే టేస్ట్ బాగుంటుందండి. ఇవన్నీ కూడా మిక్సీ చేసుకోవాలండి. ఒకసారి పల్లీలు అటుకులు నలిగిన తర్వాత వేయాలండి గోధుమ రవ్వ. ఇవి కొంచెం పొలుగ్గానే ఉంటాయండి. ఇలా మొత్తం కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలండి ఈ వేసిన మిశ్రమాన్ని. ఇలా మొత్తం కూడా ఒక గిన్నెలో వేసుకుంటే మనం లడ్డూలు కట్టుకోవటానికి దీనిలో పాకం వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఒక దానిలో వేసుకున్న తర్వాత దీనిలోకి ముందుగా మనం ప్రిపేర్ చేసుకోవాలండి పాకాన్ని. ఇప్పుడు ఇదంతా కూడా కలుపుకోవాలి ఒకసారి. మనం అటుకులు, రాగి అటుకులు, మామూలు అటుకులు, పల్లీలు, అలాగే గోధుమ రవ్వ నెయ్యిలో వేయించాం కదండి, అవన్నీ కూడా మొత్తం కలుస్తాయి. ఇప్పుడు ఒక గిన్నెలోకి పాకం తయారీ కోసం బెల్లం పౌడరు, చక్కెర కూడా దీనిలో వేసుకోవాలండి. వేసి కొంచెం నీళ్ళు వేసుకోవాలి దీనిలోకి పాకం తయారు చేసుకోవటానికి. పాకం అంటే ఎక్కువ పడి అవసరం లేదండి, ఒక పొంగు వస్తే చాలు. ఇలా కలుపుకోవాలండి దీన్ని. ఈ బెల్లం పౌడర్ అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఈ షుగర్ వాళ్ళు కూడా తినచ్చు.
పిల్లలకైతే చాలా మంచిదండి బెల్లం పౌడరు. చక్కెర పెట్టే బదులు పిల్లలకి ఇలా స్వీట్ ఐటెంలో ఎక్కువ బెల్లం వాడితే బాగుంటుందండి లడ్డూలు చేసుకోవటానికి. ఇలా అయిన తర్వాత అయిపోయిందండి. ఇప్పుడు దీనిలో వేడి మీద ఉన్నప్పుడే నెయ్యి పాకంలో వేస్తే చక్కగా కలిసిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిలో మనం కావలసినంత నెయ్యి వేసుకోవాలండి. పాకంతో తడి అవుతుంది కదండి లడ్డు చేసుకోవటానికి. దీంట్లో మనం తగినంత నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి నెయ్యి వాడటం వల్ల. హెల్త్కి మంచిదని మరీ ఎక్కువ తినలేం కదండి. ఇలా అయిన బెల్లం పాకాన్ని ఇప్పుడు ఈ పిండిలో కలుపుకోవాలండి. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. కొందరు పిల్లలు అటుకులు అవి తినరు కదా, డైరెక్ట్గా ఇలా చేసి పెడితే హెల్త్కి చాలా మంచిదండి. ఇలా లడ్డూ రూపంలో చేసి పెట్టడం వల్ల మన బాడీకి కావాల్సిన ఎనర్జీ ఉంటుంది కదండి. నేను వీలైనంత వరకు ఇంట్లో చేసిన ఫుడ్డే పెడతానండి. ఈవినింగ్ స్నాక్స్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడాను ఇలా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసి కలుపుకోవాలండి. నేను వేసింది దీనికి సరిపోతుంది, లేదంటే కనుక వే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూ కట్టుకోవాలండి, లేదంటే కనుక గట్టి పడిపోతుంది. ఇలా మొత్తం కూడా కలుపుకోవాలి. అవి పొలుపుగా కనపడేది గోధుమ రవ్వండి. మిక్సీ వేసినా కూడా కొంచెం పొలుపు ఉంటుంది. అలాగే నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అండి. ఈ కాజు, బాదం, కిస్మిస్ వేసాను. ఇవి మొత్తం కూడా దీనిలో మనం తినేటప్పుడు చక్కగా పంటి కింద బాగా తగులుతూ ఉంటాయి కదండి, రుచి ఉంటుంది. ఇప్పుడు నెయ్యి, బెల్లం పాకం కూడా ఉంది కదండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి. ఇలా లడ్డూ చుట్టుకోవటమేనండి. లడ్డూ చుట్టటం అంటారు, లడ్డూ కట్టుకోవటం అంటారు. అలా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోవాలండి ఈ లడ్డూలన్నీ కూడాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి. ఇది చాలా మంచిదండి పిల్లలకి, వయసు కొంచెం పెద్దవాళ్ళకి కూడా. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో కూడా పెట్టండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్స్ చేయండి. కొత్త వారికి కూడా కొంచెం అవకాశాలు కల్పించండి. అయిపోయిందండి ఈ లడ్డు చేయటం అనేది. కుబేర లడ్డు అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.